హాయ్ అండి, welcome back to my channel. Welcome. ఈరోజు morningvlog ఏంటి అంటే వడియాలు, ప- అంటే సమ్మర్ సీజన్ కదా, సో ఎండ అనేది చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ, వడియాలు పెడుతున్నాము. ముందు రోజు గుమ్మడి వడియాలు పెట్టాం కదా, ఆల్రెడీ ఎండిపోయినాయి, ప్లేట్స్లోకి తీసేసుకున్నాము. రొటీన్ ఏంటంటే మార్నింగ్ కాఫీ పడిన తర్వాతనే వడియాలు స్టార్ట్ చేసాం అనమాట. సో ఇలాగా రవ్వ అండ్ బియ్యం పిండి అంటే నానబెట్టి ఆరబెట్టి పిండి జ పిండి చేస్తారు కదా, బియ్యం వరి పిండి అండ్ రవ్వ అనమాట. రవ్వ కూడా నానబెట్టింది, అంటే కొంచెము విరగకుండా వస్తాయని చెప్పేసి. సో అండ్ పచ్చిమిర్చి పేస్ట్, ఉప్పు, కారం బదులు పచ్చిమిర్చి పేస్ట్ యూస్ చేస్తున్నాం అనమాట. సో రవ్వ కూడా వేసేసాము. సో ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో మాడకుండా పెట్టేసి, సో కొంచెం ఉడుకుతుంటుంది ఫైవ్ మినిట్స్ సిమ్లోనే. సో సిమ్లో ఉడికిన తర్వాత దాన్ని ఇట్లా చిన్న చిన్న స్టేర్ చేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత హైలో అయితే పెట్టకూడదు, మేము జాగ్రత్తగా సిమ్లో అది కొంచెం గట్టిపడిన తర్వాత ఆఫ్ చేసేసి. సో ఎండ చూసారా ఎంత ఉందో, చాలా ఉంది. అందుకే మేము గుమ్మడి వడియాలు పెట్టేసాం. సో ఇలాగా కవర్స్ త చీర తడిపి తడి చీర మీద కవర్స్ వేసి పెట్టాము. చీర మీద పెడితే పగుళ్ళు వచ్చేసినాయి అని చెప్పేసి కవర్స్ వేసింది అనమాట మమ్మీ. సో ఇలా ఫైనల్లీ పెట్టేసాము. అయిపోయిన తర్వాత చూపిస్తా. Thank you.